రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో అభివృద్ధి జరగలేదని అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మొద్దని రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారు అజేయ కల్లం కోరారు. Our state our leader Indian intellectual forum ఆధ్వర్యంలో పాలకుల భద్రత, పాలితుల బాధ్యత అంశంపై మైలవరంలో ఫోరం కన్వీనర్ జి శాంతమూర్తి అధ్యక్షతన మంగళవారం నిర్వహించిన సమావేశంలో అజేయ కల్లం, సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక తెలుగు భాషా అకాడమీ అధ్యక్షురాలు నందమూరి లక్ష్మీపార్వతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారు అజేయ కల్లం మాట్లాడుతూ అభివృద్ధి అంటే బిల్డింగు కట్టడమో, రోడ్లు వేయడమో కాదన్నారు. పేదరికంలో ఉన్నవారిని గుర్తించి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బలోపేతం చేయడం కూడా అభివృద్ధిలో భాగమేనని స్పష్టం చేశారు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు పదకొండు పాయింట్ డెబ్బై ఐదు శాతం ఉన్న పేదరికం ప్రస్తుతం నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గిందని తెలిపారు. నందమూరి లక్ష్మీపార్వతి మాట్లాడుతూ ప్రజాధనాన్ని లూటీ చేయడమే ధ్యేయంగా వెన్నుపోటు రాజకీయాలకు రాజకీయాలను వృత్తిగా ఎంచుకున్న నాయకుడు చంద్రబాబుని విమర్శించారు. ఎన్టీఆర్ పక్కన చేరి ఆయనకు వెన్నుపోటు పొడిచిన నాటి నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థను చంద్రబాబు ఎంత నాశనం చేశాడో మనందరికీ తెలుసన్నారు. చంద్రబాబు పొత్తులు ఎత్తులతో జిత్తులు మారినక్క మాదిరి రాజకీయం చేయడం వల్లనే ప్రజాదరణ కోల్పోయి అందరితో పొత్తులు పెట్టుకుంటున్నారని ఆమె ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సర్నాల తిరుపతిరావు, నియోజకవర్గ పరిశీలకులు అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి, కర్రా హర్షవర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎన్ఆర్ఏ కోఆర్డినేటర్ మేడపాటి వెంకట్ ప్రసంగించారు.
మేడం లక్ష్మీ భారతి గారు చాలా విషయాలు మీకు చెప్పడం జరిగింది. నేను ప్రధానంగా ఒకటి రెండు విషయాల మీద మాట్లాడతాను. ఈ మధ్య చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఉండేవాళ్ళు, ఉద్యోగస్తులు కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా, అదేవిధంగా కొన్ని మీడియా, మీరందరూ ఈ ప్రభుత్వంలో అభివృద్ధి లేదు, అభివృద్ధి జరగటం లేదు, అంతా సంక్షేమమే అని చెప్పి మాట్లాడటం రెగ్యులర్గా వింటూ ఉంటుంటాం. మనం కూడా నిజమేనేమో, ఇదంతా వాస్తవమేమో, అభివృద్ధి జరగట్లేదేమో అనేటటువంటి అభిప్రాయాల్లో కూడా బహుశా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉండి ఉండొచ్చు. ఎందుకంటే నేను నాలుగైదు చోట్ల చూశాను. వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత, ఓహో ఇదంతా జరుగుతుందా సార్, మాకు తెలియదు, ఏదో ఈ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునేది మీడియాలో వచ్చి చూసి నిజమేమో అనుకుంటున్నాం అన్నారు. Socio economic and educational empowerment of masses అంటే ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా అందరినీ పైకి తీసుకురాగలిగినప్పుడు అది అభివృద్ధి.
అంతేగాని రోడ్డు వేయటము ఇవన్నీ కూడా కష్టమైన పనులు కాదు. ఎందుకంటే ఈ విధంగా అభివృద్ధి చేయటం, అందరినీ కూడా విద్యాపరంగా ఆర్థిక పరంగా పైకి తీసుకురావటం కష్టమైన పని, అంత ఈజీ కాదు చేయటం. రోడ్డు వేయటం, బిల్డింగ్ కట్టడం ఏంటంటే కాంట్రాక్టర్ ఇస్తే కట్టేస్తాడు, డబ్బులు ఇస్తే కట్టేస్తాడు. ఇన్ఫాక్ట్ అలా అటువంటి పనులు చేయటం వల్ల లాభం ఎవరికి? మనకంటే కూడా పాలకులకి ఇంకెక్కువ లాభం. ఎందుకు? ఇప్పుడున్న వ్యవస్థలో ఏ కాంట్రాక్ట్ ఇచ్చినా దాంట్లో ఏదో పర్సంటేజ్ ఐదు పర్సెంట్ పది పర్సెంట్ కాంట్రాక్టర్లకు కానీ పాలకులకు కానీ చెందుతాయని మనం వింటూ ఉంటాం కదా. మరి అటువంటి పనులు చేయకుండా, అంటే తమకు లాభం వచ్చే పనులు కూడా చేయకుండా మన ఎడ్యుకేషనల్, అదేవిధంగా హెల్త్, ఇటువంటి వాటి మీద ఫోకస్ చేయటం అనేది నిజమైనటువంటి అభివృద్ధి.
నియోజకవర్గ ప్రజల కోసం ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు వివరించడానికి మరియు ఎంతో దూరమైన కూడా మన కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, నీతి నిజాయితీకి బ్రాండ్ అంబాసిడర్, మంచితనానికి మరో మారు పేరు, స్నేహానికి మరో మారు పేరు అజేయ కల్లం అన్నకి చేతులు జోడించి నమస్కరిస్తూ మైలవరం నియోజకవర్గ ప్రజల తరఫున మైలవరం నియోజకవర్గాన్ని స్వాగతిస్తూ, సోదరులారా, మీ అందరికీ తెలవని విషయం ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను అజేయ కల్లం అన్న గురించి. ఇక్కడ ఎవరికి తెలవకపోయినా మైలవరం నియోజకవర్గంలో ఎప్పుడన్నా ఏమన్నా సమస్య వస్తే గత ఇరవై సంవత్సరాలుగా అన్న దగ్గరికి వెళ్ళి, అజేయ కల్లం సార్ దగ్గరికి వెళ్ళి వారి సూచనలు సలహాలు తీసుకొని వారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అని మీ అందరికీ తెలుపుతూ, సోదరులారా, మరో ముఖ్య అతిథి అందాల రాముడు నందమూరి తారక రామారావు మనసు దోచుకున్న వ్యక్తి, తెలుగు జాతి కోసం ఈ రెండు రాష్ట్రాలే కాదు ఇతర దేశాల్లో కూడా తెలుగు జాతి ఉన్నతి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తి లక్ష్మీ పార్వతి గారికి మైలవరం నియోజకవర్గ తరఫున నమస్కరిస్తూ స్వాగతిస్తూ, అన్నా పెద్దన్నా, జనరల్ గా ప్రతిరోజు ఉదయం అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళ డైలీ దినచర్య మాట్లాడతారా? కానీ మా వైఎస్ఆర్ సభ్యుల కుటుంబ సభ్యుల మట్టుకి మీ కార్యక్రమం చూసిన తర్వాత మా దినచర్య ప్రారంభిస్తామని తెలుపుకుంటూ, మీరు మా మైలవరం నియోజకవర్గం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నా మీకు నమస్కరిస్తూ, స్వామి మైలవరం నియోజకవర్గం ముద్దు బిడ్డ, జగనన్న మనసు దోచుకున్న వ్యక్తి. ఒక జగనన్న మనసే కాదు, జనరల్ గా ఎవరికన్నా ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి అంటే అతను ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇతర ఇతర విషయాలన్నీ చూస్తారు. కానీ మైలవరం నియోజకవర్గ ప్రజల గుండెల్లో ఎవరున్నారు, మైలవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరు పాటుపడతారని చూసి సర్నాల తిరుపతిరావు అన్నకి సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఘనత జగనన్న అని చెబుతూ, జగనన్నకి ఈ సామాన్యుడి టికెట్ ఇచ్చినందుకు మైలవరం నియోజకవర్గ ప్రజల తరపున జగనన్నకి నమస్కరిస్తూ, జగనన్న మన మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నూట డెబ్బై ఐదు స్థానాల్లో మొదట పులివెందుల, రెండో స్థానం మైలవరాన్ని గెలిపించి సర్నాల తిరుపతి అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకొని జగనన్నకి కానుక ఇస్తామని తెలుపుతూ, అన్న ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఆశీస్సులు మా మైలవరం నియోజకవర్గ ప్రజలకు కావాలని తెలుపుతూ, మీరు ఇచ్చే సూచనలు సలహాలు ప్రతిదీ మేము తీసుకొని రేపు సర్నాల తిరుపతిలో ఉన్న కేశినేని నాని అన్న గెలుపు కోసం పోరాడతామని చెప్తూ, ఇక్కడ ఉన్న ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు ఒక సైనికుడిగా రేపు జగనన్న ముఖ్యమంత్రి చేసేంత వరకు అహోరాత్రులు శ్రమిస్తామని తెలుపుతూ, నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ని, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉందని తెలుపుతూ, మన అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేసి జగనన్నని ముఖ్యమంత్రి చేసేంత వరకు నిద్రపోవాలని తెలుపుతూ ఈ మైలవరం నియోజకవర్గ ప్రజల తరపున మీకు చెబుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తున్నాను.
అంటే సబ్జెక్టు అది సం- పాలకులు పాలితులు. నా దృష్టిలో ఏంటంటే in democracy all are leaders, అంతే కదా, ఆల్ are ruler rulers. కనుక ప్రజాస్వామ్య వ్యవస్థలో పాలకులైనా పాలితులైనా కూడా అందరూ ఒకటే, సమానమైన. అందువలన ఈ రోజు రాజకీయాల్లో జరుగుతున్నటువంటి వాస్తవాలు ఏంటనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అంటే డెమోక్రసీ అనేటువంటి పదానికి సరైనటువంటి నిర్వచనం మనం చెప్పుకోగలిగితే, డెమోక్రసీ అంటే ఏంటి? ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్య వ్యవస్థ గాంధీ గారు ఎక్కడో ఒక ఈ మాట చెప్పినట్టు గుర్తు, no civilization can survive itself in beliefs in democracy.
అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో గౌరవం లేని ఏ దేశమైనా సరే అది నాగరికతలో ముందుకు పోలేదు అనేటువంటి మాట నిజంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. వార్తలకు హద్దు లేదు. ఆ నియమాలు అనేది ఎక్కడ ఎగిరిపోయినాయో తెలియదు. పత్రికలకు కొన్ని నిబంధనలు ఉన్నాయి, అదే అదేవిధంగా ఛానల్స్ కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా అతిక్రమించి అధిగమించి ఈరోజు మరి వాళ్ళు రాస్తున్న పిచ్చి రాతలు, చేస్తున్న దాడులు. ఒక ప్రతిపక్ష నేతగా పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రం కానీ ఈ రాష్ట్రం కానీ ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మరింత బాధ్యతాయుతంగా ఈ పద్నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి నేనేం చేయగలిగాను, ఈ పేద ప్రజలు నేను ఎంతవరకు ఆదుకున్నాను, అసలు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఏమిటి, అది పేదల కోసం పెట్టిన పార్టీ, రైతుల కోసం పెట్టిన పార్టీ, కార్మికుల కోసం పెట్టిన పార్టీ, ఆ పార్టీ ఉద్దేశాలన్నీ కూడా అమలు జరుగుతున్నాయా? ఎన్టీఆర్ని దించేశాము, వెన్నుపోటు పొడిచాము, ఆయన చనిపోవడానికి కూడా కారకులయ్యాము. మరి అంతకంటే గొప్ప పరిపాలన అందించుంటే ఈ పార్టీకి ఎన్టీఆర్ గారిని ఎప్పుడో ప్రజలు మర్చిపోయి ఉండేవాడు కదా. అంతకంటే నువ్వు మంచి పరిపాలన పేద వర్గాన్ని ఇంకా దగ్గర చేసుకుని ఏ బీసీ వర్గాలైతే పార్టీకి ఒక వెన్ను ముఖగా వాళ్ళు ఇప్పటి వరకు నిలిచారో అదే బీసీ వర్గాలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైపు ఎందుకు వెళ్ళారు అనే విచక్షణ కూడా లేకుండా ఏ పేద వర్గాలైతే తెలుగుదేశం పార్టీ కొమ్ము కాస్తూ వచ్చారో ఇన్నేళ్లు నిజంగానే ఆ ఓటింగ్ మీదే తెలుగుదేశం పార్టీ నిలబడుతూ వచ్చింది. అలాంటిది యాభై ఒక్క శాతం ఓటింగ్తో గెలిచినటువంటి పార్టీ ఒకనాడు తొంభై నాలుగు ఎలక్షన్స్లో ఈ రోజు వచ్చేసరికి నలభై రెండు శాతానికి ఎందుకు పడిపోయిందనేటువంటి కనీసం ఆలోచన కూడా లేకుండా అవే కుట్రలు, అవే నీతి లేనటువంటి రాజకీయాలకు తెరలేపి ఆ చివరికి ప్రజా వ్యవస్థను కూడా చిన్నాభిన్నం చేసే విధానంలో ఒకే ఒక్కడు ఆనాడు ఎన్టీఆర్, ఒకే ఒక్కడు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఒకే ఒక్కడు ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తులు, అలాంటి ఒకే ఒక్కళ్ళు ఎంత చక్కగా ఒక ఆదర్శవంతంగా భారతదేశంలోనే గర్వించదగిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశాన్ని తీర్చిదిద్దుకుంటూ పోతుంటే మరొక పక్క ఒకే ఒక్కడే, అక్కడ కూడా ఒకే ఒక్కడే, అతని వెనుకున్న సైన్యం తర్వాత మాట్లాడుకుందాము. ఆ స్వభావం సీఎం గారికి ఎంతో ప్రీతిపాత్రులు, నీతి నిజాయితీ ఉన్నటువంటి మంచి ఆఫీసర్. వారికి ఇక కొమ్మినేని గారంటే తెలియని వారు లేరు. ఆబాల గోపాలం ఎప్పుడిప్పుడా ఉదయం టైం అవుతుంది, సాక్షి టీవీ పెడదామని ఎదురు చూసే అంతగా ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి గొప్ప జర్నలిస్టు, నీతి నిజాయితీకి మారుపేరు. ఎన్ని ప్రలోభాలు వచ్చినా కూడా వెనక్కి తగ్గకుండా మరి సాక్షి కోసం పనిచేశారు. సీఎం గారికి వారంటే చాలా అభిమానం. వారు ఈ వేదిక మీద ఉన్నారు. ఇక వెంకట్ గారు ఆయన ఎన్ఆర్ఐ ఇంటి కూడా మరి ఎన్ఆర్ఐ అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ పార్టీ కోసం నిరంతరం కష్టపడుతున్నారు వెంకట్ గారు, మేడా వెంకట్ గారు వారికి. తర్వాత ఇక్కడ లోకల్గా సర్పంచులు, జడ్పీ చైర్మన్లు, ఇక ఈ కార్యక్రమానికి పూర్వకర్తలు మాకు శాంతమూర్తి గారు, our leader our state our leader అనే కార్యక్రమం ద్వారా అనేక చోట్లకి ఆయన పిలిస్తే మేము వెళ్ళిపోతూనే ఉంటాము. చాలా ఇప్పటికి ఎన్ని కార్యక్రమాలు పెట్టారు బాసు వారు, అంతే అంతే కదా మాట. మరి ఆయనకి ఏమి ఇబ్బంది కలిగిందో ఆయన అందులో వెళ్ళిపోయారు. ఇలాగా ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలోకి వెంటనే మారిపోతూ ఉండేటువంటి ఇది కూడా ఇండెమోక్రటికే కదా, అంటే డెమా మన ప్రజాస్వామ్య వ్యవస్థకే కదా ఇవన్నీ కూడా వ్యతిరేకమైన విధానాలు. దీని మీద కూడా మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మరి ఒక అభ్యర్థిని ఇచ్చారు అంటే ఆ అభ్యర్థి ఎంత మంచివాడైతేనో ఆయన నిర్ణయం చేసి ఎంతో బాగా స్టడీ చేశారు ఇప్పుడు దాకా. అందువల్ల అట్లాంటి వాళ్ళని ఎంపిక చేశారు. సామాజిక న్యాయం అనే సూత్రంతో ఈ రోజు జగన్ పరిపాలన నడుస్తోంది. ఆయన వీళ్ళలాగా అధికారం కోసం ఆశపట్ల ఈ ఒక సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చి దీనిలో మార్పులను ఆశిస్తున్నారు. ఆ మార్పులకి విఘ్నులైనటువంటి పెద్దలైనటువంటి మీరు, ఆలోచన పరులైనటువంటి మీరందరూ కూడా సహకరించినప్పుడు ఒక గొప్ప సమాజాన్ని మనం చూడగలుగుతామని తెలియజేస్తూ. ఒక